వందనాలు. ఇప్పటి వరకు మా పాఠశాల విద్యార్థుల గురించి మీరు చెప్పారండి. వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా చేస్తారు, వాళ్ళు ఒక మణి రత్నాలు. వాళ్ళు రోజు అనేక యుద్ధాలు చేస్తారు పాఠశాలకు రావడానికే. చదవడం తర్వాత సంగతి పెడితే వాళ్ళ యొక్క జీవితం అనేది అటువంటి సంక్లిష్ట పరిస్థితుల్లో కూడుకొని ఉంది. మా పాఠశాల విద్యార్థులు ఉవ్వెత్తున ఎగసే కెరటాలు, జలజలా పారే జలపాతాలు, మిలమిలా మెరిసే మెరుపులు, తల్లిదండ్రులకు మణి దీపాలు, వారి ఆశల సౌధాలకు వారసులు, వారికి లేవు ఏవీ బంధనాలు, తెలియవు వారికి ఎలాంటి పాపాలు, తెలిసిందొక్కటే పుస్తకాలు. నిరంతరం అన్వేషణ చేస్తాయి వారి మస్తకాలు, మాతో పంచుకుంటారు వారి కష్టసుఖాలు. జవదాటరు మా మాటలు, పొల్లు పోనివ్వరు మా పాఠాలు. పూర్తి చేయకుండా రారు ఇంటి పనులు. ఇంటి పనులు అంటే ఇక్కడ రెండు ఉన్నాయి. మేమిచ్చే ఇంటి పని, వాళ్ళ ఇంట్లో ఇంటి పని. వాళ్ళ అమ్మ లేకపోయినా, నాన్న లేకపోయినా వారు వారు వండుకొని వచ్చే విద్యార్థులు కూడా ఉన్నారు సార్ మా పాఠశాలలో. అలాంటి సంక్లిష్ట పరిస్థితులు ఉంది. వాళ్ళ జీవితం వడ్డించిన విస్తరి కాదు, వాళ్ళు తయారు చేసుకునే దారులు వాళ్ళ జీవితం. వాళ్ళు నిరంతరం యుద్ధాలు చేస్తూ ఉంటారు. మట్టిలోని మాణిక్యాలు మా పాఠశాల ఆశాదీపాలు. మొక్కవోని దీక్షతో సాధించారు ఎన్నో విజయాలు. చదువుల్లో కొలువులు, క్రీడల్లో పతకాలు కల్పించారు వారి మనసుల్లో మాకు నెలవులు. ఆ దేవదేవుని వరప్రసాదాలు. మీ కన్న బిడ్డలు మా కనుపాపలు, వారే వారే మా విద్యార్థులు. Thank you sir.